అందరికీ నమస్కారం అండి. చాలా తక్కువ కాస్ట్లో సేల్కున్నటువంటి new construction two bedroom independent house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. ముప్పై లక్షలకే ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. చాలా తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఎంట్రన్స్ మీరు చూస్తున్నారండి. ఇదంతా పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. మెట్ల కింద ఒక బాత్రూమ్ అయితే ఉంది. టూ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారండి. కింద main door teak wood door వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు పెద్ద రోడ్డే ఉంది. ఈ హౌస్ మొత్తం డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ హౌస్ టూ బెడ్రూమ్గా డిజైన్ చేశారు. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. మనం స్టార్టింగ్లో చూసింది వచ్చి మెట్ల కింద ఒక బాత్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ అతి తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ నున్న ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. విజయవాడ నున్న ఏరియాలో ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. ఆ ఎస్బీఐ బ్యాంకు ఆపోజిట్లో హౌసెస్ ఉంటాయండి. కొంచెం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడైతే ఈ హౌస్ అయితే సేల్కుంది. పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ డెబ్బై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.